ఉపాధి ఉండగా మన తనిఖీ మన తనిఖీ మన తనిఖీ మన తనిఖీ మన తనిఖీ ఉపాధి ఉండగా, ఉపాధి ఉండగా,
వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా,
ఉపాధి ఉండగా, ఉపాధి ఉండగా,
వలసలెందుకు దండగా,
అమ్మ మీరు వెనకాల ఏమి వినిపించలేదు.
వలసలెందుకు దండగా.
అత్తయ్య గారు ఏమి వినిపించలే?
ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా 100 రోజులు పని పొందడం, 100 రోజులు పని పొందడం, 100 రోజులు పని పొందడం, 100 రోజులు పని పొందడం. పని చేసిన 15 రోజుల లోపలే పని చేసిన 15 రోజులు లోపలే పని చేసిన 15 రోజుల లోపలే
వేతనం చెల్లించాలి. వేతనం చెల్లించాలి. వేతనం చెల్లించాలి.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం, హక్కులన్నీ సాధిద్దాం.
మన
ప్రశ్నిద్దాం, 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 ప్రశ్నిద్దాం.
హక్కులన్నీ సాధిద్దాం. మన హక్కులన్నీ సాధిద్దాం.
గవర్నమెంట్ ఎప్పటి నుంచో 100 రోజులని పెట్టారనుకోండి, పోలే వర్షాకాలం పెట్టి. ఇప్పుడు ఈ పనులు లేని దాని మీద, పంటలు లేని దాని మీద ఒక ఇంట్లో నలుగురు కుటుంబం ఉంటున్నారు. నలుగురు కుటుంబానికి 100 రోజులు పని అని ఇస్తున్నారు. అంటే మనిషికి 10 రోజులు పడింది. వారు ఉన్న రోజులు సంవత్సరం పొడుగులు ఉన్న రోజులన్నీ అదనంగా పోతున్నాయి.
అమ్మ కొద్ది సైడ్ ఇచ్చేసి.
వీళ్ళకి కడుపు నిండట్లేదు కదా. 150 రోజులు పొడిగిస్తే పోలే, 150 రోజులన్నా ఏదో పని జనాలు కొన్ని రోజులు ఉంటాయి కదా వాళ్ళకి.
అది అది కూడా బాగుంది.
100 రోజుల పని అయితే ఒక ఇంట్లో ఒక్కరు ఉంటే సరిపోతుంది. నలుగురు ఉంటే అదే కార్డు మీద, జాబ్ కార్డు మీద నలుగురు ఉంటే వాళ్ళకి పని సాలటం లేదు.
నలుగురు అంటే ఇబ్బంది అయిపోయింది, సరిపోతుంది.
పాప పని చేసుకొని ఇంటికాడ ఉండిపోతున్నారు.
3 వారాలు అయిపోతుంది,
వాళ్ళకి ఆకలి పచ్చం అయిపోతుంది.
3 వారాలు అయిపోతుంది.
అది గవర్నమెంట్ దయచేసి మరి 150 రోజులన్నా పొడిగించాలని కోరుకుంటున్నాను నేను.
అవునండి, అవును.
చప్పట్లు కొట్టండి.
అవును మరి
మన కోసం అడిగేటప్పుడు చప్పట్లు కొట్టాలి.
ఒకరైతే చాలు, నలుగురు అంటే 3 వారాలకి అయిపోతుంది సార్. 3 వారాలకి అయిపోతుంది నలుగురు ఉంటే.
అయిపోతుంది మరి.
చెప్తామమ్మా, పైకి మేము కూడా చెప్తాము.
అదే తమరు కూడా కొంచెం పైకి కాగితాలు పంపించే 150 రోజుల కుటుంబానికని
అయితే
అవునండి, అవును.
వాళ్ళు చేసుకుంటారు కదా.
మన పంచాయతీ టెక్నికల్ అసిస్టెంట్ గారు మాట్లాడతారు 100 రోజుల గురించి. కొండపోటు పట్టలు ఉన్న వాళ్ళకి 150 రోజులు పని వస్తుంది అంటే దాని గురించి.
మనకి అందరికి నమస్కారం అండి. మనకి ఏంటంటే మనకి మామూలుగా అయితే 100 రోజులండి ప్రతి వాళ్ళకి, ప్రతి కుటుంబానికి. ఇప్పుడు కొండపోడు పట్టా ఉన్న రైతులు ఉంటారు కదండి, వాళ్ళకైతే 150 రోజులు వస్తాయండి. అలాగే సారు కూడా పైకి చెప్తారు ఈ విషయం అనేది. సారు పైకి కూడా 200 ఇలాగ ఈ రోజులు సరిపోవట్లేదని పైన అధికారులకి తెలియజేస్తారండి. ఓకే.
ఇంకోటండి, ఒకే కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉంటే కార్డు వేరు చేసుకోవాలా. పెళ్ళి అయిపోయిన వాళ్ళని ఉంటే భార్య భర్తలు కార్డు డివైడ్ చేసుకుంటే మీకు రోజులు పెరుగుతాయి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కొండపోటు పట్ట ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి మీకు 150 రోజులు వస్తుంది కదా?
వస్తుందండి.
వస్తుందమ్మా? వస్తుందా?
చెప్పండి అమ్మా, వస్తుందా లేదా?
మీ వాళ్ళకి 150 రోజులకి తీసుకుంటారు.
వెనకాల సార్, వెనకాల ఉన్నారు, వెనకాల కూడా ఉన్నారండి.
మిగతా వాళ్ళకి 100 రోజులు తీసుకుంటుంది. ఎవరైనా కొండపోటు పట్టాలు చేయించుకోలేని వాళ్ళు ఉంటే అవకాశం ఉంటే చేయించుకోండి, వాళ్ళకి కూడా ఒక 50 రోజులు పెరుగుతాయి. సర్పంచ్ అమ్మగారు, గౌరవ గ్రామ సర్పంచ్ గారు ఆవిడ స్వార్థం గురించి అయితే ఏం చెప్పలేదు. నాకు చాలా బాగా నచ్చింది ఆవిడ మాటలు. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరి గురించి ఒక మాట అన్నారు. ఈ విషయాన్ని మేము కూడా జిల్లా దృష్టికి తీసుకెళ్తాం. కొండపూడి పట్టాలే కాదండి, అసలు ఎవరికి అవసరమో వాళ్ళందరికీ కూడా 50 రోజులు అదనంగా ఇమ్మని, అవసరం లేని వాళ్ళు రారు, అవసరం ఉన్న వాళ్ళు వస్తారు. 50 రోజులు అదనంగా కల్పించమని గొండోలు అవేర్నెస్ క్యాంప్లో మా అందరికీ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేశారని మేము ఒక పాయింట్ రిపోర్ట్లో రాసి రేపు గ్రామ సభలో కూడా దాన్ని చదివి వినిపించి పైకి పంపిస్తాం.
అలాగే సార్.
గొండోలు మన గ్రామ సభ ఎప్పుడండి?
శనివారం 21 సార్.
21 అండి, ఉదయం 10 గంటలకి.
ఎన్ని గంటలు? శనివారం నాడు ఉదయం 10 గంటలకి సర్పంచ్ అమ్మగారి అధ్యక్షతన మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ ఈ అంశాన్ని పాస్ చేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా వచ్చి దానికి మద్దతు తెలపాలి. అందరూ కూడా రావాలి, దండోరు కూడా వేస్తారు సర్పంచ్ అమ్మగారు ఊళ్ళో అందరికీ తెలిసేలాగా.
ఈ రోజు ఎలాగైతే మనం మళ్ళీ వచ్చామో ఆ రోజు మీటింగ్ కూడా.
ఇప్పుడు సార్ చెప్పారు కదా, మనం దండారా ఎత్తం గ్రామ సభ అని.
అలాగే.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరు వస్తున్నారు, ఒకరు రావట్లేదు. అలా ఉండకూడదు.